ఆయిల్ వేసేసుకొని ఆలుగడ్డ కూర ఇలా, ఆలుగడ్డ టమాటా కూర ఇలా చేయాలి. ఆయిల్ వేసేసి దాంట్లో కొన్ని జీలకర్ర ఆవాలు వేసేసి, కొన్ని ఎండుమిర్చీలు, కర్రీ లీవ్స్ వేసేసి ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా turmeric powder, ginger garlic paste వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి ఇలా పచ్చివాసన అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత దీంట్లో 1 spatula of turmeric powder add చేసుకోవాలి. ఇప్పుడు పొటాటోస్ని బాగా కుక్ చేసుకొని పీల్ తీసేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా రుచికి సరిపడా, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిసేపు కుక్ కానివ్వాలి. కుక్ అయిన తర్వాత కారం వేసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కారం వేసేసుకోవాలి.
ఈ వీడియోలు దీంట్లో చేసుకున్న ఆ కాన్సన్ట్రేషన్ మన కాన్సన్ట్రేషన్ దాని మీద.
దీంట్లో కొద్దిగా కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకోవాలి.
ఆ తర్వాత ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది బాగా కుక్ అయిన తర్వాత దీనికి కొద్దిగా మెంతుల జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. క్యాబెట్టేసుకుంటే బాగా కుక్ అయిన తర్వాత దించేసుకోవాలి, అంతే. ఆలుగడ్డ రెడీ రెడీ. ఇది పూరీలోకి, చపాతీలోకి బాగుంటుంది. బాగా కుక్ అవ్వాలి కాబట్టి క్యాబెట్. ఆలుగడ్డ కర్రీ రెడీ. ఎలా కుక్ అవుతుంది.